Welcome to our channel Chinnari Neethi Kathalu.
చిన్న చీమలు ఒక పెద్ద ఏనుగును కాపాడగలవా? ఐక్యత ఉంటే ఏదైనా సాధ్యమని చూపించే కథ ఇది. చీమల ఐక్యత ఏనుగుకు రక్షణ.
ఒక అందమైన అడవిలో చిన్న చీమలు పనిచేస్తున్నాయి. అన్నీ ఆహారం సేకరిస్తున్నాయి. చీమ ఇలా అన్నది, మనం కలసి పనిచేస్తే పెద్ద పని కూడా సులభం.
అక్కడికి ఒక పెద్ద ఏనుగు వస్తుంది. ఏనుగు నవ్వుతూ ఇలా అంటుంది, మీరెంత చిన్నవారు, మీ వల్ల ఏమవుతుంది? చీమలు మౌనంగా ఉంటాయి.
కొంచెం దూరంలో ఏనుగు ముల్లులతో ఉన్న గుంతలో పడిపోతుంది. ఏనుగు భయంగా ఇలా అంటుంది, సహాయం! ఎవరైనా సహాయం చెయ్యండి! చిన్న చీమలు కలుసుకొని మాట్లాడుకుంటాయి, మనం చిన్నవాళ్లమే కాని తెలివిగా ఆలోచిద్దాం అని.
చీమలు కలిసి ఏనుగును ముళ్లనుంచి బయటపడేలా చేస్తాయి. అన్నీ కలిసి పనిచేస్తాయి. ఏనుగు సంతోషంగా ఉంటుంది. ఏనుగు చీమలతో ఇలా అంటుంది, నన్ను క్షమించండి, చిన్నవాళ్లను తక్కువ అంచనా వెయ్యకూడదు అని. అడవిలో అందరూ స్నేహంగా జీవిస్తారు. మరి ఈ కథ సారాంశమేంటి అనంటే, పరిమాణం కాదు, ధైర్యం, ఐక్యతే గొప్పవి.
మరి ఈ కథలో చిన్న నీతి కూడా ఉంది. చిన్నవాళ్లను తక్కువ అంచనా వేయకూడదు. కలిసి పనిచేస్తే ఏదైనా సాధ్యం.